బడంగ్పేటలో విఎస్ఆర్ ఫుడ్ court grand opening. Fast food మరియు బిర్యానీ ప్రియుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన విఎస్ఆర్ ఫుడ్ కోర్ట్ ఇప్పుడు బడంగ్పేటలో గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. శుద్ధమైన నాణ్యత, రుచికరమైన వంటకాలు, ఆరోగ్యకరమైన వాతావరణంలో విస్తృతమైన ఫాస్ట్ ఫుడ్ మరియు బిర్యానీ వేరియంట్లతో మీ ముందుకు వచ్చింది. ప్రజలందరి ఆశీస్సులతో ప్రారంభోత్సవం జరిగింది. మీరు తప్పక వచ్చి మా రుచులు ఆస్వాదించండి.
బ్రాంచ్ ఫస్ట్ బ్రాంచ్ మన జిల్లెలగూడ దగ్గర ఉంది, స్వాగత్ గ్రాండ్ పక్కన. ఇది సెకండ్ బ్రాంచ్.
పార్టీ ఆర్డర్స్ ఏమైనా తీసుకుంటారా దీంట్లో?
పార్టీ ఆర్డర్స్ బిర్యానీ తీసుకుంటాం.
బిర్యానీ.
బిర్యానీ తీసుకుంటాం.
ఎంత?
సరౌండింగ్స్ మన ఏరియా, మన మీర్పేట్స్, మన ఇటు సైడ్ ఒక 5-6 కిలోమీటర్స్ రేడియస్.
ఎంత కెపాసిటీలో తీసుకుంటారు మీరు?
ఇంకా తీసుకుంటాం మన 100 బల్క్ ఇస్తాం. మన 65, లాలీపాప్స్, కబాబ్స్, మన బార్బిక్యూ, ఇట్లా ఇంకా ఎక్స్ట్రా పెట్టుకున్నాం, టీ అవి ఇవి ఉన్నాయి.
దీంట్లో ఎంత సీటింగ్ కెపాసిటీ ఉంది మనకి ఎట్లా?
మన దగ్గర 50 మెంబర్స్ కూర్చోవచ్చు అండి. 50 మెంబర్స్ కూర్చోవచ్చు. మనం బయట దగ్గర చేంజ్ కూర్చోవాలి, లోపల దగ్గర కూర్చోవాలి.
ఏమైనా ఆన్లైన్ సర్వీసెస్ ఏమైనా ఉన్నాయా?
ఆన్లైన్ ఇంకా టైప్ చేయలేదు, ఇంకో 1 వీక్ 10 డేస్లో
అంటే మీరు పర్సనల్గా కాల్ చేస్తే హోమ్ డెలివరీ
తెచ్చిస్తాం. పర్సనల్ కాల్ చేస్తే మన 1-2 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటే డోర్ డెలివరీ చేస్తాం.
మస్తు.
Customer 9912429239, Naresh.